పరిపూర్ణమనగనెట్టిదో ఎరిగించుము దేవదేవా, ఎవ్వరు నేను తెలియక మీ సన్నిధి చేరినాను. ఎరుక బొట్టుట ఎట్లు, ఎరుక జను చోటెట్లు, ఎరుక విడిచేదెట్లు వేర్వేర విరిగించు. ఎరుక దేహం ఒక్కటేనా, ఎరుక దేహం వేరు వేరా, ఎరుకకు పరిపూర్ణమునకును ఎంత భేదం వెరుగజేయుము ఎవ్వరు నేను తెలియక మీ సన్నిధి చేరి నాను. శిష్యుడు అడిగాడు ఈ ప్రశ్నలు ఎలా అడిగాడో వినండి. ఇప్పుడు గురువు ఎలా సమాధానం ఇస్తున్నాడో వినండి. శిష్య, త్రైలోక్య పావనం భగో బల్ ప్రశ్నను అడిగితీవి భక్తుడవేరా, ఇలలోన ఎవరు నన్ను నీలాగిటులడుగలేదు నిజ భక్తుడవేరా, నీకింకానే దిల్పేదా వినరా. చలన బుద్ధులు వీడి తను మానధనములో మేలుగాను సగిబల్ నాలుగు సేవలు చేస్తే సులభముగ గురు సంజ్ఞతోనే ఇలను ఇంకా పుట్టకుండా చలనము లేకుండా చేస్తూ నిజ భక్తుడవేరా, నీకింకానే దిల్పేదా వినరా. ఎవరై నువ్వు అడిగిన ప్రశ్న చాలా చక్కగా ఉంది. త్రైలోక్య పావనం వినేవారికి, అనేవారికి, కనేవారికి, స్వర్గలోకస్తులకి, మత్స్యలోకస్తులకి, పాతాళలోకస్తులకి, రజోగుణస్తులకి, తమో గుణస్తులకి, సాత్విక గుణస్తులకి అందరికీ మంచి ప్రశ్న అడిగావు. కానీ ఎవరు గురువుకు తనుమనధనములు దారపోసి ఎవరు చతుర్విధ శుశ్రూషలు చేస్తారో వారికి ఎరుక ఈజీగా ఈడిపోద్దిరా అన్నాడు. వెంటనే శిష్యుడు ఏమంటున్నాడు వినండి. గురువర తను మనధనములో అరమర లేకుండా నీకు అర్పించదను, మరి ఇంకా నాలుగు సేవలు నిరతము చేసేను దేవా నను బ్రోవో స్వామి, ఈ లోకంలో నీవేనా స్వామి. శరణు వేడితి చిన్న వాడాను ఓ దేవా, మరి నీ మాటి నాకున్న కొట్టి తిట్టైనా సరే చిరుత పాపలు మరచి అన్నము మురిసి ఆడుచునున్న ఇలలో దరికి తీసి తల్లులింకా మరియు అన్నము పెట్టినట్లు నను బ్రోవో స్వామి, ఈ లోకంలో నీవేనా స్వామి.
చిన్నపిల్లలు మరిసిపోయి మురిసిపోయి ఆటల్లో పడి ఆడుకుంటున్నారు. వాళ్ళ తల్లి, ఒరే మీ డాడీ వచ్చాడురా, బనానా తెచ్చాడురా, బోధిందు రండిరా అని వాళ్ళని మేల్కొల్పి ఎలాగైతే ఆ ఆటల్లో నుంచి దగ్గరికి తీసుకొని అన్నం పెడుతుందో, అలాగే నేను చాలా చిన్నవాణ్ణి, జూనియర్, సీనియర్ కాదు, అలాంటి నన్ను కొడతావో తిడతావో నువ్వేం చేస్తావో నీ దయ అన్నాడు శిష్యుడు. వెంటనే గురువు అంటున్నాడు, నీకేమి భయము లేదురా చీకాకి కమానవోయి శిష్య నీవున్, ఈ లోకమున ప్రజలెరుంగని నీకా గోప్యంబు చూపి బోధిస్తూ నింకా ఇక పుట్టదు నీకింకా శంక. ఇది ఒక పరమ గోప్యం. ఆ గోప్యాన్ని ముందు చూపిస్తా, నేను తర్వాత బోధిస్తా. నీకు అసలు భయం లేదు, నేనున్నాను కదా. అభయం సత్వ సంశుద్ధి అంటాడు షోడశోధ్యాయంలో. అట్లా భయపడే శిష్యుడికి భయభ్రాంతులను తొలగించు గురువు, రే బాబు ఈ ఎరుకని ఎలా ఇడిపించాలి అంటే ఇడిపించే మార్గం ఎలా అంటున్నాడో చూడండి. ఇది ఎరుక లక్షణం. అయితే గురువు అనే మాటలు చక్కగా వినండి అయ్యా. అయ్యా నిజ గురుదేవా, దయ్యంబగు ఎరుకనాదు దాపున చేరి కయ్యంబులాడుచున్నది తీయండి ఎరుకనిప్పుడు శీఘ్రంబోగాను, ఈ లేనిరుక ఆగ్రంబోతోను కుయ్యో మరోయనుచో కోతాలు పెట్టును, అయ్యో దీని బాధలవి కాదు తండ్రి, నెయ్యమున నమ్మించి మాయా గొయ్యలో బడదోచ ఎరుక చెయ్యనా తీయండి మీరు శీఘ్రంబోగాను, ఈ లేనిరుక ఆగ్రంబుతోను. ఈ లేనెరికే ఒక పెద్ద దయ్యమై పట్టుకొని ఉంది. అంటే వాళ్ళు సైతాన్ అంటారు, కానీ మనకి ఇక్కడ ఏమన్నాడు గురువు? పెద్ద దయ్యం అన్నాడు. అయితే ఈ దయ్యాన్ని ఇడిపించేదాన్ని గురువు ఎలాంటి మంత్రం వేస్తున్నాడు వినండి. దయ్యాన్ని ఇడిపించాలి కదా గురువు, ఎరుకనే దయ్యాన్ని. రే బాబు, కలలోన రాజు నీవై ఎలలేనటువంటి భోగ భాగ్యంబులతో తులదూగు చొంటి ఔరా కలమేల్కొని చూడబోగా భాగ్యములో సున్నా, రాజ్యాంగము పూజ్యము ఎన్నా ఇలకాల ఒకటాని తెలిసిన తెలివిని తెలివి చేతనే బట్టి తీసి వేయర పోని, ఇలకు కలకు కారణంబగు చలనమే గదయి సర్వసాక్షి వలన గద చలనంబు నీకు నిర్మూల మౌరా, నీ మూలములేదింకా పోరా.
ఐదో కందార్థంలో ఎరుకనే కలలో నేను ఎలా వచ్చానో నీవు కూడా అలాగే వచ్చావంటాడు. నాకు 16 ఏళ్ళకే భగవద్గీత మొత్తం కంఠస్థం. 16 ఏళ్ళ నుంచి మన అచల బోధలో మనకి కృష్ణ ప్రభు కందార్థాలు మొత్తం కంఠస్థం. ఎందుకు చెప్పలేదంటే అందరూ చెప్తున్నారు, మా గురువు మాట ముందు పెట్టుకోవాలని ఈ చెప్తుండ. అవి అందరూ చెప్తున్నారు కదా, అందరూ తిన్నాయి తింటే అట్ట. ఈ ప్రత్యేకంగా మా గురువు అనుభవానంద స్వామి కందార్థాలు, అనుభవానంద స్వామి, దువ్వూరు స్వామి మేము కలిసి 40-50 ఏళ్ళ నుంచి అన్ని జిల్లాలకి అన్ని దేశాలకి వాళ్ళ శిష్యులు మా శిష్యులను ఏది లేకుండా డాక్టర్ అమ్మళ్ళతో కూడా కలిసి అన్ని సభలకి పోయేవాళ్ళు. నాకు ఇంకేరే ఆలోచన లేదు, ఏరే పనులు లేవు. నాకు చిన్నప్పటి నుంచి ఇదే నా సర్వీస్ 50, నా వయసు 16 ఏళ్ళకే భగవద్గీత మొత్తము. ఇప్పుడు 66 ఏళ్ళు 67 వచ్చింది. నేను ఇప్పుడు దానికి తప్ప ఇంకేరే దానికి అంకితం చేయలే. నాకుండే రూపాయి దానికే పెట్టుకున్నా, సంసారం బాధ్యతలు లేవు. అందుకని నా మాటలు లెస్గా వినాలా. ఇది ఎట్లా అంటున్నాడు, కలలోన రాజు నీవై ఎలలేనటువంటి భోగ భాగ్యంబులతో తులదూగు చొంటి వౌరా కలమేల్కొని చూడబోగ భాగ్యములో సున్నా రాజ్యాంగము పూజ్యము ఎన్నా ఇలకాల ఒకటాని తెలిసిన తెలివిని తెలివి చేతనే బట్టి తీసివేయరా పోని ఇలకు కలకు కారణం బగు చలనమే గద సర్వసాక్షి వలన గద చలనంబు నీకు నిర్మూలమౌరా నీ మూలము లేదింకా పోరా. ఇది ఒక కళ అన్నాడు. అయితే ఈ కళని ఎలా తెలుసుకోవాలి? ఎలా అంటే ఒక బిచ్చగాడు తిరిగి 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 మన అరుగు తిన్న మీదకి వచ్చాడట. అరుగు తిన్న మీద వండుకున్న బిచ్చగాడికి ఒక కళ వచ్చిందండి. ఏం కళ వచ్చింది? రాజ్యానికి రాజు లేడట. అసెంబ్లీలో అందరూ కలిసి ఒక ఏనుగుని, అంబారీ ఏనుగుని ఎన్నుకుని, ఏవో గజేంద్ర, నువ్వు ఎవరైనా ఒక మంచి రాజుని తీసుకురా మన పరిపాలనకి అన్నారు. ఆ గజేంద్రుడు తిరిగి తిరిగి వచ్చి ఆ పూలహారం ఈ బిచ్చగాడికేసి ఆ శ్రీకాచములో నీళ్లు చల్లి విజయముద్రికి పెట్టి అసెంబ్లీలోకి తీసుకెళ్ళిందండి. అక్కడ 32 మెట్ల సింహాసనం ఎక్కే ముందు పన్నీరు స్నానము, పట్టు వస్త్రములు, రాజ ఆభరణములు, దుందుబూలు మ్రోగడం, బిల్లులు పాస్ చేయడం చాలా చక్కగా ఉందండి మనోడి కలలో. కల మేల్కుంటే ఏముందో చెప్పండి బాబు. ఇలలోన తిరిపెంబునెత్తి జీవించడు నిరిపేదనొక చోట నిమ్మళించి అంగద కోటి రమాంబర భూషణ తతులెల్ల తన మేను దాల్చినట్లు కొమరైననొక కొల్వు కూటంబు లోపల రత్న సింహాసనముపై వచించినట్లు హితులు పురోహితులు మంత్రులు వంది మాగద భట వర్గమన్యరాజులెల్ల బొగడి అంత మేల్కాంచి చూడ కల్ల ఆయను రాజ్యంబు కొల్లబోయే రక్షలేదాయనెప్పటి భిక్షగాడే. ఈ భిక్షగాడికి ఏముంది? బుచ్చుందండి. మనకేముంది? గురువు దగ్గర మేల్కొని చూస్తే గుర్తుంది. అందుకని గురువు ఈ మాట తాపుతానమ్మా. గంధర్వ నగరమందున వంజాపుత్రునికి రజ్జు సర్పము గరిసెన్ కుందేలు కొమ్ము జాది మందుగ వేసేను దారు పురుషుండు అప్పుడు వెంటనే లేచి బ్రతికి తానిపుడు ఎండ మావుల నీరు అంది త్రాగిన విధము ముందు చెప్పిన కథగదోచను పొందుగా ఈ ఎరుక జాలము ఎందు చూచిన లేక ఏగు మాయా పురుషుండు వెంటనే లేచి బ్రతికి తానిపుడు. ఇవన్నీ ఉండాయా? లేవు. లేకపోతే పేర్లు ఎలా వచ్చాయి అంటే, బాబు నువ్వు ఇదేమో నిజం అనుకున్నావు, అసలు నీకెవరు భార్య బిడ్డలు, నీకెవరు తోడు నీడ, నీకెవరు హితులు, నీకెవరు సతులు, నీకెవ్వరు లేరు పోరా, నీవే మా ఏరా. నీకు నువ్వే మాయ, నీకు నీవే తెరగా ఉండవు. ఈ తెరను తొలగించుకోవాలంటే గురువుకి స్థాన అంగ భావ ఆత్మ చతుర్విధ శుశ్రూషలు చేసినటువంటి వారికే ఈ బోధ అన్నాడు. ఈ బోధలో మేల్కోవాలంటే ఎట్టుండాలి? ఒక క్షణమైనా మరువని బోధ. మన కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేడి బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, ఈ బుద్ధులన్నీ అడిగెట్టు పెట్టి ఒక్క రెప్పపాటు కూడా దైవాన్ని ఒక్క క్షణం కూడా మరవనటువంటి ఉనికి, ఆ స్థితి కావాలంటే 6 నెలలు పట్టింది మాకు, 6 సంవత్సరాలు ఆ అభ్యాసం కావాలంటే. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఆత్రపోడి కాకులో పెట్టి నాకు దోశట్లో పెట్టమంటే కుదరుతుంది అదే. జై సద్గురు శ్రీ జయలక్ష్మి తల్లి.
నారాయణమ్మ గారు ఈ రోజంతా మైక్ ఇచ్చినా కూడా పెద్దగా.